హాయ్ అండి అందరికీ. డ్రెస్సులు ఉంటాయి కదండి, టాప్లు, పంజాబీ డ్రెస్సులు, ఇలాంటి వాటికి కాలర్ నెక్ వేయాలంటే మీరు ఒకసారి వీడియోని అయితే పూర్తిగా చూసేయండి. ఇదైతే మా హస్బెండ్ కుడుతున్నారండి. ఆయన అయితే బొటిక్లో చేస్తారని మీకు ఒకసారి చెప్పాను కదా, అందుకనేసి అప్పుడప్పుడు ఇంటి దగ్గర ఏమన్నా ఉంటే కుడతారండి. అందుకనేసి నేను వీడియోని అయితే తీసాను. చూడండి, ఏంటంటే ఆయన మాట్లాడమన్నాను, ఆయన మాట్లాడమంటే కొంచెం మొహమాటం అండి ఆయనకి, అందుకనేసి నేనే మాట్లాడుతున్నాను. వీడియోని అయితే పూర్తిగా చూడండి, ఏమనుకోకండి. ఫస్ట్ మనకి ఫీజింగ్ ఉంటుంది కదండి, హార్డ్గా ఉన్న ఫీజింగ్, ప్యాంట్లకి షర్ట్లకి కాలర్లకి వేస్తారు కదా, అలాంటి ఫీజింగ్ అయితే తీసుకోండి. మెత్తగా ఉండి బ్లౌజులకు వాడే ఫీజింగ్ అయితే వద్దండి, కాలర్కి కరెక్ట్గా రాదు, ఫినిషింగ్ కూడా బాగోదు. కాలర్ అనేది కరెక్ట్గా నిలబడాలి కదా, అలాంటివి వేస్తే ముడతలు ముడతలుగా మెత్త మెత్తగా అయిపోతాయండి, నిలబడవు. అందుకనేసి ఇది ఒకసారి మీరు ట్రై చేయండి. ఇలా ఒక ప్యాటర్న్ తీసుకోండి. ఫస్ట్ ఏదైనా అట్ట ముక్కను కానీ తీసుకుని మీరు మార్క్ చేసుకుని కాలర్ నెక్ కట్ చేసుకుని రెడీగా పెట్టుకుంటే మీరు ఎప్పుడు కుట్టినా ఇబ్బంది లేకుండా అది పెట్టి మార్కింగ్ కింద చేసుకుని కుట్టుకోవచ్చండి, ఈజీగా అయిపోతాయి. చూసారు కదా, రెండు అయితే రెడీ చేసుకున్నారు, రెండు డ్రెస్సులు ఇవి. చూడండి, ఇదైతే మెత్తని క్లాత్, అదే ఫీజింగ్ ఉంటది కదండి, మెత్తని ఫీజింగ్. అదైతే మనకు ఇప్పుడు ఫ్రంట్ నెక్ కావాలి కాబట్టి హమ్మింగ్ పట్టీకి, హమ్మింగ్ అంటే హుక్స్ కానీ బటన్ కానీ వేసుకుంటారు కదా, వాటి కోసం అనమాట. ఇది వేయకుండానే కుట్టేస్తారండి చాలా మంది. ఏమవుతుందంటే అది ఫినిషింగ్ అనేది బాగా రాదు. మనం చేసే పని నీట్గా చేస్తేనే కదండి కస్టమర్స్కి నచ్చేది. అందుకనేసి ఒకసారి చూడండి, వీడియోనైతే మీకు నచ్చుతుంది. చూడండి, ఇలా తీసుకున్న తర్వాత మార్కింగ్ ప్రకారం 1 ఇంచులో మీకు పక్క నుంచి కట్ చేసుకుంటే సరిపోతుంది. మనకి పట్టీ కోసమే కదా. ఐరన్ ఉంటే ఐరన్ పెట్టి మనం క్లాత్ మీద అంటించుకుంటే నీట్గా అంటుకుపోతుందండి, కుట్టు వేసుకునే దానికన్నా బాగుంటుంది. మరి నా వీడియోలు అయితే చూస్తున్నారండి, కాకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. కొత్తగా చూస్తున్నవారైతే సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ కానీ తెలిసిన వాళ్ళకి కానీ షేర్ చేయండి వీడియోస్ నచ్చితే. నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. చూడండి, ఇలాగా చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదా, దాని మీద మనం జాయిన్ చేసేయడమేనండి. అక్కడ చిన్న ఒక కట్టు పెట్టుకోండి, ఎందుకంటే మనకు అక్కడ వరకు కూడా నెక్ వస్తుందండి, కాలర్ నెక్ కాబట్టి.
ఫస్ట్ అడ్జస్ట్ అయిన ప్లేస్ అనేది మనం చూసుకుని కరెక్ట్గా కుట్టు వేసుకోవాలండి. మనం ఇందాక కట్స్ పెట్టుకున్నాం కదా, అక్కడ నుండి కుట్టు వేయండి. మీరు ఏది కుట్టినా కానండి సాగతీయకుండా కుడితే మీకు ఏదైనా సరే కరెక్ట్గా వస్తుందండి. సాగిందా ఏ క్లాత్ అయినా పాడైపోతుంది, మనకి కరెక్ట్ మెజర్మెంట్ రాదండి. క్లాత్ని చక్కగా ఫ్రీగా పట్టుకుంటే మీకు కుట్టు అనేది కూడా నీట్గా వస్తుంది సాగకుండా. చూసారు కదా, ఇలా చిన్న కట్ పెట్టుకోండి, అటు ఇటు కూడా దారం మీద పడకుండా పెట్టుకోండి, లేదా మళ్ళీ ప్రాబ్లం అయిపోతుంది. ఇక్కడ మిడిల్లో ఒక కుట్టు అనేది రెండు కుట్లు వేసుకోండి పక్క పక్కనే. ఎందుకంటే ఇక్కడ మనకి చూసారు కదా, చిన్నగా కట్ చేసుకోవాలండి ఓపెన్ కోసం. అటు ఇటు కూడా కుట్టు వేసుకున్నాం కదా, మరలా కుట్టు వేసుకోండి. మరి మీకు ఎలాంటి వీడియోలు కావాలనుకుంటే మరి నాకు కామెంట్ చేయండి, మీకు కావాల్సింది నేను పెడతానండి. ఈ తిప్పేటప్పుడు కూడా మీరు చూసుకుని తిప్పండి, హోల్ పడకుండా నీట్గా క్లాత్ అనేది ఆ మూలలు మనకి కరెక్ట్గా రావాలి కదండి, షేప్ అనేది కోణం. ఒకసారి ఐరన్ ఉంటే ఐరన్ ఒకసారి పామేసుకుంటే చక్కగా బాగుంటుంది, పైకి లేకుండా క్లాత్ ముడత లేకుండా. ఇదైతే తయారైపోయింది కదండి. ఇప్పుడు కాలర్కి మనం రెడీ చేసుకోవాలి కదా, ఇది కూడా మనం అంటించుకోవాలండి. ఐరన్ పెట్టి కుట్టు వేయకుండా అంటించుకుంటే మీకు పర్ఫెక్ట్గా బాగుంటుంది ఏదైనా సరే. ఫ్రంట్ బ్యాక్ జాయిన్ చేసేయండి ఫస్ట్. ఇదైతే మీకు వీడియో కటింగ్ పెట్టానండి ఒక వీడియోలో, అది పెట్టి నేను 1 మంత్ పైన అవుతుందండి. ఏంటంటే ఇది ఇప్పుడు ఎందుకు పెడుతున్నానంటే అవి కుట్టించుకున్న అమ్మాయి ఇంకొక 2 డ్రెస్సులు తీసుకొచ్చిందండి, వాళ్ళ ఫ్రెండ్లీ అంట, చాలా బాగున్నాయి అనేసి. సరే అప్పుడైతే నేను కటింగ్ పెట్టాను కానీ మీకు స్టిచ్చింగ్ పెట్టలేదండి, అర్జెంటుగా కుట్టించేశారు. నేనైతే వీడియో తీసుకోలేకపోయాను, అందుకనేసి ఇప్పుడైతే తీసాను చూడండి మీకోసం. వాళ్ళకైతే నచ్చినాయి అనేసి వాళ్ళ ఫ్రెండ్ కూడా తీసుకొచ్చింది అమ్మాయి. ఇలా మీ ఇంట్లో ఉన్న పిల్లలకి మీరు కుట్టుకోవచ్చండి ఈజీగా, చూసి నేర్చుకుని, కొత్తగా నేర్చుకున్న వాళ్ళైతే.
గీడుకోండి నీట్గా. కాలర్ అనేది మనకి కరెక్ట్గా రావాలి, షేప్ అనేది గీడుకుంటే అణిగిపోతుంది అలాగా క్లాత్ అనేది. ఒక్కసారి మీరు క్లాత్ అనేది నెక్ అనేది కరెక్ట్గా పెట్టుకుని చూసుకోండి సరిపోయిందో లేదో. దాని ప్రకారంగా రాకపోతే చూసుకుని కొంచెం కట్ చేసుకోవాలండి. నెక్ అనేది పెట్టుకుని చూసుకున్న తర్వాతే చేసుకోండి. మనకు ఆది డ్రెస్ ఎంతైతే ఉందో దాని ప్రకారంగా చేసుకోవాలి కదండి. చూడండి, నుండి మీరు ఎప్పుడైనా అంటే మీకు కరెక్ట్గా సరిపోతుంది కాలరు. మనం ఎంత అయితే ప్లేస్ చూసుకున్నామో అంత కరెక్ట్గా రావాలి కాబట్టి మిడిల్ నుండి వేసుకోండి కుట్టు అనేది. ఇటు నుంచి కూడా మీరు ఇటు నుంచే రండి, అక్కడ నుంచి మనం వేయలేం కదా, అందుకని ఫస్ట్ నుంచి ప్లేస్ మీకు కరెక్ట్గా సరిపోయిందో చూసుకుని వేసేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుందండి. ఇప్పుడైతే మనం ఆ ఎక్స్ట్రా ఉంది కదండి, అది కూడా ఇప్పుడు మనం ఫోల్డింగ్ చేసి పై కుట్టు వేసేయడమేనండి. చాలా సింపుల్గా అయిపోతుంది. మీరు క్లియర్గా అర్థమయ్యేలాగానే పెట్టానండి వీడియో, చూడండి. కాలర్ నెక్ అనేది కరెక్ట్గా మనకి అయిపోయిందండి. అంతేనండి, చాలా సింపుల్గా అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ అయితే కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని ఫాలో అయిపోండి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇంతేనండి. ఒక పై కుట్టు అనేది వేసుకుంటే మీకు బాగుంటుంది. వీడియో చూసి నచ్చితే కామెంట్ కూడా చేయండి ఎలా ఉందనేసి. చుట్టూ కూడా పక్కనే పాదం ఇంచు కూడా కదండి, ఇంకా తక్కువలో మీరు కుట్టు వేసుకుంటే బాగుంటుంది. ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుందండి. చూడండి ఒకసారి కాలర్ అయితే ఎంత చక్కగా వచ్చిందో. వీటిలో రకరకాలుగా వేస్తారు కదండి కాలర్లు, ఇది ఒకటి అనమాట. చూసారు కదా ఎంత బాగుందో లుకింగ్ అనేది. హ్యాండ్స్ వేసి టాప్ అనేది మామూలుగా రెడీ చేసేయడమే. చూడండి, వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.